పెద్దలు గౌరవ కుటుంబ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ గారికి మహేష్ గారికి అదేవిధంగా విజయ్ కృష్ణ గారికి మిగతా కుటుంబ సంఘం నాయకులందరికీ పేరు పేరిన నాయకులు హృదయపూర్వక అందిన కుటుంబ కులం అనేది ఈసీలలో అత్యంత వెనకబడిన కులం దాదాపు ఇది ఒక సంచార జాగ్రత్త టీఎంపీ వాళ్ళు కమిషన్ వచ్చినప్పుడు కుటుంబము సంచార జాతిగా గుర్తించారు ఎందుకంటే దేళ్ళ నెలల తరబడి ఇంటికి రాకుండా గొడవలు వేపుకుంటూ దేశమంతా తిరుగుతాం ఈరోజు బంజర్ భూములు లేకపోవడం పచ్చిక బయలు లేకపోవడం వల్ల గొలు వేపుకుంటారు రాయలసీమ తెలంగాణ తెలంగాణ ఇంకా ఇక్కడ హైదరాబాదు మహారాష్ట్ర దాకా గొలు వేపుకుంటారు ఆ నెలల తరబడి ఇంటికి రాకపోతున్నాం అట్లాంటి సంచార జాతి అత్యంత వెంటబణ్యకూలమైనటువంటి కుటుంబాలకు ప్రభుత్వం విద్య ఉద్యోగ ఆర్థిక రాజకీయ అభివృద్ధికి ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం అందుకు గాను మొన్న ముఖ్యమంత్రి గారు ప్రకటించారు యాదవ్లకు కురుమలకు ఒకటి అదే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సపరేట్గా కురుమలకు వేరు యాదవ్లకు వేరు రెండు కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు రెండు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తే ఈ రెండు కాపరులైనా కుర్మాలు అత్యంత వెనుకబడి ఉన్నారు కానీ ఇంకా అనేక రంగాలు ఈ తేడా రాకుండా ఈ కులాలను అభివృద్ధికి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడానికి కురుమా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేశాను అంతేకాదు దీనికి ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించి ఈ కులం యొక్క అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఎందుకంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరేళ్ళు అయితే కూడా కురువులు ఇంకా పిల్లలకు చదువులు లేవు వాళ్ళకి ఆర్థిక అభివృద్ధి లేదు ఇంకా సారీ జాతి లేక జీవించుకుంటా పొద్దున పోయి సాయంత్రం గొర్రు మేపుకుంటూ అర్హుల వదులుకుంటూ నెలలు తరబడి సంచారీవు పోతున్నటువంటి ఒక నిబద్ధత కలిగిన కులం నిజాయితీ కలిగినటువంటి కులం గొర్రె కాపల్లి ఈ గొర్రె కాపడ్డ కులానికి నిజాయితీ కలిగినటువంటి కులానికి ప్రభుత్వం ఒకవైపు రాకెట్టి పరిగెత్తుతుంటే అనేక మంది అన్ని కులాలు డెవలప్ అవుతుంటే అగ్ర కులాలు డెవలప్ అవుతుంటే దీక్ష కులమైనటువంటి నిర్లక్ష్యం చేయడం ఎట్ల పరిస్థితుల్లో సహించరాని విషయం తప్పనిసరి కురుమం లోపల కూడా ఈరోజు చదువుకున్న యువకులు మేధావులు చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళు ఇందులో ఉన్నారు గొప్ప చరిత్ర కలిగినటువంటి కులం దేవుడు కలిగినటువంటి కులం రాజ్యాలు వెళ్ళినటువంటి కులం కురుము కులం కాబట్టి ఈ కులం యొక్క అభివృద్ధికి ప్రత్యేక కార్యాచరణ రూపొందించి చర్యలు తీసుకోవాలని రాష్ట ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు అదేవిధంగా వచ్చే ఇప్పుడు ఎన్నికలు ఈ ఎంపీ ఎన్నికల ఎప్పుడు అడివే నామినేటెడ్ పోస్టులు ఇస్తామన్నారు మొన్న నామినేటెడ్ పోస్టులు వచ్చి కురుమలకు ఒక్కటి కూడా లభించలేదు ప్రార్థించాం కురుమలలో ఎలిజబుల్ ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అందులోపల వచ్చే ఎన్నిక వచ్చి వచ్చే నామినేటెడ్ పోస్టుల కురుమలకు ఒక వైస్ ఛాన్సలర్ పోస్టు అంతేకాకుండా కార్పొరేషన్ రెండు కార్పొరేషన్లు కురుమలకు ప్రత్యేకంగా కేటాయించాలి పబ్లిక్ సర్వీసెషన్ మెంబర్ను అదేవిధంగా సమాచార శాఖ కమిషనర్లుగా అందులో కూడా కురుమలకు ప్రత్యేకంగా ప్రాధాన్యత కల్పించాలి సమర్థులైనటువంటి కాదు విద్యావంతులు మేధావులు కూడా ఉన్నారు వాళ్ళ యొక్క శక్తిత్తులను ప్రభుత్వ యంత్రాంగం మమ్మల్ని ఉపయోగించుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేశాను అంతేకాకుండా కురుమలకు ఇంతవరకు మంత్రి పదవి లేదు అందుకే వచ్చే మంత్రి పదవి విస్తరణ లోపల కురుమలకు ఖచ్చితంగా మెజార్టీ జనాభా కలిగినటువంటి కురుమలకు ఓ మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేస్తాను అదే కాకుండా రాజకీయంగా కుటుంబాలకు చాలా అన్యాయం జరిగింది కనీసం దాన్ని సర్దుబాటు చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం వీటిలో ఇలయ్య కుటుంబ కులం నుంచి ఒకటే ఒక ఎన్నికైన నుంచి ఆయనకు మంచి పద ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారి సూచిస్తున్నాం అదేవిధంగా గతంలో ఊరు బోర్డు ఉండేది ఊరు బోర్డు ఉంటే ఫైనాన్షియల్ కుటుంబ కులాన్ని ఆసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఇస్తుంది అనేక స్వచ్ఛంద సంస్థలు గ్రాంట్ ఇస్తాయి దాంతో ఊళ్ళు ఎంకరేజ్మెంట్ చేసినట్టుంటుంది అదేవిధంగా గొర్రెలను వేడుకోవడానికి ఉంటుంది కాబట్టి ఊరు బోర్డు ఎంపిక ఉద్యోగ ఉండేప్పుడు ఇప్పుడు దాన్ని ఎంపిక చేసుకొని ఊర్ బోర్డును ఏర్పాటు చేసి గొర్రె కాపాడం వృత్తిని మరింత ప్రోత్సహించాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా గుర్తు